సార్ ప్రమాణం చేయండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా, భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. Okay, thank you, thank you, thank you. ఇప్పుడు ఈ స్లోగన్స్ ఎవరైతే చెప్పారో వాళ్ళందరికీ కూడా ఈ బహుమతులు తీసుకునే అర్హత ఉంది. ఈ బహుమతులు స్టూడెంట్స్తో పాటు ప్రతి ఒక్కరు ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్కరికి ఈ పథకం ఉంది. ఓకేనా? Right, thank you. ఈ కార్యక్రమాన్ని అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఒక నిమిషం ఉందండమ్మా. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం అంటే ప్రతి ఇంట్లోనూ కూడా మద్యపానానికి ప్రక్షాళన చేయడానికి శ్రీకారం చుట్టాలి. నిషేధం అంటాం. మద్యపాన నిషేధం అనేది చాలామంది గవర్నమెంట్ మద్యపాన నిషేధం చేయాలి అంటారు. అది గవర్నమెంట్ చేసే పని కాదు. ఎవరి ఇంటిలో వాళ్ళు మద్యపాన నిషేధం చేయవలసిన ప్రక్రియ. అంతేగాని మనం ప్రతిదానికి సార్ ప్రమాణం చేయండి. ప్రమాణం సార్ సార్ అయిపోయింది, ఒక నిమిషం మొత్తం చేస్తున్నాం సార్. బాబు ఒక నిమిషం అండి, ఒక నిమిషం సార్ ప్రమాణం చేయండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా, భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. Okay, thank you. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా లైన్గా వచ్చి గోపాలకృష్ణ గారు మా సార్ అన్నయ్య, మా అన్నయ్య మాట్లాడతారు. Okay okay okay.
మీరు గ్రూప్ ఫోటో దిగిన తర్వాత అమ్మా గోపాలకృష్ణ గారు, గంగిరెడ్డి గారు మాట్లాడతారు. ఆ తర్వాత మనం కార్యక్రమం ముగిద్దాం. వెంకట సాయి రెండు మాటలు చెప్పే, రెండు మాటలు చెప్పేసే వీళ్ళంతలోకే ఒక్కొక్కళ్ళు రెండమ్మ మీరు.
భారత పౌరుడు.
My name is Venkat. I am starting in IK2. My school name is Sri Chaitanya International School. These are very important part of your life. It gives Fruits and flowers. Teacher give us oxygen. Teacher home to birds and animals. Thank you all.
గారు ఇలా వస్తారు. గోపాలకృష్ణ గారు, మీరు 2 నిమిషాలు మాట్లాడాలి. అవి మెడల్స్ ఇచ్చిన తర్వాత.
అయన్ని అనియా.
లైవ్ తమ్ముడు.
వీళ్ళందరికీ ఫోటో ఆగు, ఇప్పుడు కాదు. ఏడు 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 మీ నాన్నడు. మీ నాన్న. వెళ్ళండి రా, వెళ్ళిపోతారు, వెళ్ళిపోండి. ఎల్లవే లోవా, ఎల్లు ఎల్లు ఎల్లరా లోవా. శైలక లోవా ఎల్లరా, వెళ్ళిపో, ఎల్లు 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 ఎల్లు.
రావాలి. బాగుంది. అలా నీట్గా ఉండండి కొంచెం. ఇంకా ఎవరైనా ఉన్నారా?
దేవాన్స్కి గణేష్కి కూడా వేయండి. గణేష్ సార్, వెంకట సార్, వెంకట సార్.
అయిన అక్షరాల నుండి కూడా ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొనాలనే తపన మేము చూస్తూనే ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమానికి గంగిరెడ్డి గారి లాంటి సీనియర్లు, అలాగే బీజేపీ పార్టీలో సీనియర్ నాయకులైన వెంకటరమణ గారు, అలాగే మా అన్నయ్య అయిన అక్షరాల నుండి కూడా ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొనాలనే తపన మేము చూస్తూనే ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమానికి గంగిరెడ్డి గారి లాంటి సీనియర్లు, అలాగే బీజేపీ పార్టీలో సీనియర్ నాయకులైన వెంకటరమణ గారు, అలాగే మా అన్నయ్య పరిచయం ఉంది. స్టూడెంట్స్ తీసుకొచ్చి మంచి కార్యక్రమాలు చేసేవారు. మేము కూడా ఆయనకు మంచి సహకరించేవాళ్ళం. అయితే అమ్మా అమ్మా సైలెన్స్ సైలెన్స్. మరి ఈ రోజున మనకి ముఖ్య పాయింట్ ఏంటంటే మద్యపానం. ఈ మద్యపాన నిషేధం అనేది ప్రభుత్వాలు తలపెట్టి నిషేధానికి కన్నా అమలు చేయడానికి ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారు ప్రభుత్వాలు. ఎందుకోసమంటే మరి మద్యపాన తాగడానికి వచ్చిన సొమ్ము ప్రభుత్వం నడపడానికి ఎంతో అవసరమైంది. అందువల్ల ఈ మద్యపాన నిషేధానికన్నా అమలు చేయడానికి ఎక్కువ ఇస్తున్నారు. నిషేధాన్ని మానేసి మంచి రుచికరమైన మద్యపానం ఇస్తాం, క్వాలిటీ ఇస్తాం అని చెప్పేంత విధంగా. అయితే ఈ రోజున సైలెన్స్, స్వాతంత్ర్యం రాకముందు మహాత్మా గాంధీ గారు తలపెట్టిన ఉద్యమాల్లో కోట్లాది లక్షలాది ప్రజలు హాజరయ్యేవారు. మరి ఈ రోజున ఎన్నో సమస్యలు ఉన్నాయి. సమస్యలకి ఏదైనా కార్యక్రమం ఒక సంఘ పరంగా ఎత్తుకుంటే ప్రజలు డబ్బు ఇస్తే కానీ రాని పరిస్థితిలో ఉన్నారు. అలాగే ఎంతో ఎంతో హక్కు మనకి ఓటు, ఆ ఓటు అనేది ఆలోచన చేసి మంచి నాయకుడిని ఎన్నుకోవడానికి మనకి హక్కు కేటాయించిన హక్కుని కూడా డబ్బు ఇవాళ 50 రూపాయల దగ్గర నుంచి ఇవాళ 5,000 వరకు కొనే పరిస్థితి. కోట్లాది రూపాయలు వెచ్చించి పెద్దలు నాయకులు ఓట్లు కొంటున్నారు. అంటే ఒక 50 కోట్ల రూపాయలు ఎమ్మెల్యే ఖర్చు పెడుతున్నాడంటే ఎంత డబ్బు రాబట్టడం కోసం ఖర్చు పెడుతున్నాడో అర్థం చేసుకోవాలి. అందువల్ల మద్యపాన నిషేధం మీదే కాదు, ప్రతి విషయంలో కూడా ఏది కూడా సమానంగా జరగట్లేదు. అందువల్ల ప్రజలకి చైతన్యం తీసుకురావడం కోసం ఎన్నో కార్యక్రమాలు, ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మద్యపాన నిషేధం మీద మన రుద్రబాబు గారు ఎత్తుకున్న కార్యక్రమం చాలా మంచిదే. కానీ రాష్ట్రంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక చైతన్యం వచ్చింది మద్యపాన నిషేధం మీద, మళ్ళీ మామూలు అయిపోయింది. అందువల్ల ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు జరపాలి. ఆ జనాన్ని ప్రతి కుటుంబంలో కూడా చైతన్యవంతుని చేయాలి. మరి ఆ మార్పు రావాలని, మార్పు కలగాలని ఈరోజు రుద్రబాబు ఎత్తుకున్న కార్యక్రమంలో ఎంతో కొంత ప్రజలు ఆదర్శంగా తీసుకొని మసాలాలు కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ప్రభుత్వాలు ఎవరు కూడా ఏం చేయలేరు. మద్యపాన నిషేధం అనేది మన ఆలోచనలో చేస్తామని చెప్పి ఆదాయ వనరులుగా మార్చుకుంటున్నారు. ఏం చేయలేం మరి, ఎందుకంటే మనకి ఎన్నో తాయిలాలు పెట్టాలి. వాళ్ళు తాయిలాలు పెట్టాలంటే ఆదాయం కావాలి, ఆదాయం కావాలంటే మద్యపానం తాగేవాళ్ళు పెరిగిపోతున్నారు. అంచేత మనం మారాలి. మనం మద్యపానం చేయకుండా ఉంటే నైతికంగా, శారీరకంగా అనేక రోగాలు వస్తాయి మనకి. ఇవాళ క్యాన్సర్ కానీ, ఊపిరితిత్తులు పోవటం కానీ, వాడిని చాలా అధముడుగా నీచుడుగా చూస్తూ ఉంటారు తప్ప వాడు ఎంత గొప్ప ఉద్యోగం చేసినా, గొప్ప వృత్తిలో ఉన్నా కూడా వాడి మీద మంచి అభిప్రాయం ప్రజలకు కలగదు. అలాగే నైతికంగా నైతిక విలువలన్నీ ఆ మత్తులో పడి నైతిక విలువలు కోల్పోతాడు, కుటుంబాన్ని బాధపడతాడు, కుటుంబం అస్తవ్యస్తాల పాలవుతుంది. ఇవన్నీ మద్యపానం వల్ల అవుతున్నాయి. మరి ఇవన్నీ ఆలోచించగలిగితే మద్యపానం ఉండదు. ఇవాళ మద్యపానానికంటే మించిపోయింది ఈ గంజాయి.
ఇవాళ ఎంత ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా మద్యపానానికి గంజాయికి మూలస్థానం అయిపోయిందేమో. ఎక్కడ గంజాయి దొరికినా దాని మూలాలు ఎక్కడ ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయంటున్నారు. మరి ఈ రెండు కూడా మనం నిషేధించగలిగితే ఇవాళ ప్రతిరోజు పేపర్ చూసినా వార్తలు చదివినా అత్యాచారాలు, ఆత్మహత్యలు, ఇవన్నీ కారణం ఏమిటి? మత్తులో వాడు ఏం చేస్తున్నాడు ఏం తెలియట్లేదు వాడు. ఈ మత్తు కారణంగానే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. అనర్థాలకు కారణమైన మత్తు పదార్థాలని, మద్యపానాన్ని మనం ఎందుకు సేవించాలి? ఇందాక ఆయన చెప్పారు జన విజ్ఞాన వేదిక వారు, తప్పకుండా ఆదిత్యాల మా విద్యార్థులు 100కి 100% అన్నగాను 99% ఎవరు కూడా మద్యపానం చేయరు. మద్యపానం చేశారని తెలిస్తే మేము టీసీ ఇచ్చేస్తాం, అందులో డౌట్ ఏం లేదు. ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మద్యపానం చేసిన వాళ్ళని నేను పట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇంకా విచిత్రం ఏమిటంటే మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు, ఏదో ఒకసారి ఏదో తెలియక తాగితే టీసీ ఇవ్వాలా అని అడిగిన తల్లిదండ్రులు ఉన్నారు. అంటే తల్లిదండ్రులే ప్రోత్సహిస్తున్నారు. ఏం చేయాలి ఆలోచించండి. కుటుంబాలు నాశనం అయ్యేటువంటి ఆ యొక్క అది మనకు అవసరమా ఆలోచించాలి. తప్పకుండా ఈ మద్యపాన నిషేధం మీద ర్యాలీలు కానీ, లేదా ఇప్పుడు కరపత్రం ఇచ్చారు ఎవరు, అటువంటి కరపత్రాలు ఇంటింటా ప్రచారం చేయటం కానీ, ఇవన్నీ ఆదిత్య ద్వారా ఖచ్చితంగా చేస్తామని చెప్పి వారికి నేను హామీ ఇస్తున్నాను. ఏ మంచి పని అయినా మా విద్యార్థులు ముందుంటారు. నగరంలో సుమారు 6-7 వేల మంది ఎన్ఎస్ఎస్ విద్యార్థులు ఉన్నారు. కానీ మీరు ఏ వారం ఎక్కడ చూసినా ఏ కార్యక్రమంలో చెట్లు నాటే కార్యక్రమం కావచ్చు, పచ్చదనం కావచ్చు, క్లీన్ అండ్ గ్రీన్ కావచ్చు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కావచ్చు, సేవా కార్యక్రమాలు, వైద్య ఆరోగ్య కార్యక్రమాలు ఎందులో చూసినా ఆదిత్య వాలంటీర్లే కనిపిస్తారు తప్ప ఇంకెవరూ కనిపించరు. అది మాకు ఉన్నటువంటి నిబద్ధత. విద్యతో పాటుగా సేవా కార్యక్రమాలు కూడా ముందుండాలి అనేది. అందుకనే వాళ్ళు మా నాగేశ్వరరావు గారు మరి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా all India Indira Gandhi national award పొందినటువంటి ఒకే ఒక్క వ్యక్తి దక్షిణాదిలో. అలాగే మొత్తం దక్షిణ రాష్ట్రాలకు ఏకైక ప్రతినిధిగా చైనా వెళ్ళి వచ్చిన ఒకే ఒక్క ఎన్ఎస్ఎస్ ఆఫీసర్ మా నాగేశ్వరరావు గారు. మరి అంత సేవా కార్యక్రమాలు చేస్తున్న బట్టే ఇవాళ మరి ఇంత గుర్తింపు మా విద్యార్థులకు వస్తుంది. విద్యార్థులకు ఒక విషయం చెప్తున్నాను అమ్మా, ఒక్క నిమిషం మీరు వినాలి. మెడల్స్ మెడలో వేసుకున్న వాళ్ళందరూ వినాలి. మనకు మెడలో ఉత్తినే లేదు మెడల్స్, నాతో సహా. నా వద్దంటే నేను తప్పు చేస్తానేమో నాకు కూడా వేసారండి. ఎందుకు వేశారు? మనం మన ఇంటిలో, మన చుట్టుపక్కల, మన ప్రాంతంలో మద్యపాన నిషేధానికి మనం ప్రచారం చేద్దాం. ఇవాళ మనం కంకణబద్దులు అవుదాం ఖచ్చితంగా. మనం అన్ని ఎన్ఎస్ఎస్ క్యాంపుల్లో చెప్తూ ఉంటాం ఒక్కొక్క విషయం మీద ప్రచారం చేయమని. ఇవాళ మనం చేయకపోతే, యువత చేయకపోతే భారతదేశ భవిష్యత్తు లేదు. ఎందుకంటే భారతదేశం చూసి మిగతా దేశాలు ఎందుకు భయపడుతున్నాయంటే భారతదేశంలో యువత అధిక శాతం ఉంది. భారతదేశంలో ఉన్నంత యువత ఇంకే చైనాలో తగ్గిపోయింది యువత, అందుకే భయపడుతున్నారు వాళ్ళు. ఒకప్పుడు బాగా గర్వంగా ఉండేవారు, ఇప్పుడు భయపడుతున్నారు. యువత తగ్గిపోయింది, ముసలోడు శాతం పెరిగిపోయింది. ముసలోడు ఉంటే మేమేం చేయలేము, మేము మీరు చేతి పట్టుకుని నడిపించడం తప్ప. అంచేత యువత ఉండాలి. ఆ యువత ఇటువంటి మద్యపానానికో మత్తు పదార్థాలకో బానిస అయితే అది దేశానికి ఉపయోగం ఉండదు. అంచేత యువతని మంచి మార్గంలో నడపవలసినటువంటి బాధ్యత, నడవలసిన బాధ్యత మీ మీద ఉంది, నడపవలసిన బాధ్యత మా మీద ఉంది. అంటే సక్రమంగా మనం నడుద్దాం. ఇవాళ రుద్రబాబు గారు తీసుకున్నటువంటి మంచి ఆశయాన్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్దామని, కొనసాగిద్దామని మీ అందరికీ చెబుతూ ఇవాళ మనందరం ప్రతిజ్ఞ చేసాం. ప్రతిజ్ఞ నెరవేర్చడానికి కంకణబద్ధులు అవ్వాలని కోరుకుంటూ మరి ఈ పవిత్ర కార్తీక మాసంలో మంచి కార్యక్రమాన్ని చేపట్టిన రుద్రబాబు గారు, అలాగే ఈ ఏకలవ్య చిల్డ్రన్ హోమ్ నడుపుతున్నటువంటి రుద్రబాబు గారికి సహాయ సహకారాలు అందిస్తున్న టీం అంతటికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అడ్వాన్స్డ్ మన రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు.
Thank you sir, thank you. మంచి సందేశం ఇచ్చారు సార్. మరి సార్ ఇచ్చిన సందేశం ప్రతి ఒక్కరు కూడా లైఫ్ లాంగ్ గుర్తుంచుకోవాల్సిన సందేశం ఇది.
ఆదిత్య విద్యార్థులు 23 మంది ఆర్జీ పెరేడ్కి వెళ్ళారు. అలాగే 84 మంది అడ్వెంచరస్ క్యాంప్స్ అయ్యి నేషనల్ క్యాంప్స్కి వెళ్ళారండి. ఇప్పుడు ఆర్జీకి రిపబ్లిక్ డే దగ్గర ప్రియార్జీ క్యాంప్ ఒక ఆదిత్య విద్యార్థిని సెలెక్ట్ అయింది. ఆ అబ్బాయికి సెలెక్ట్ అవ్వాలని కోరుకుందాం ఆర్జీ ఢిల్లీ మార్చింగ్ చేయడానికి. అయితే గంగిరెడ్డి గారు ఇచ్చిన సందేశం ఎప్పుడున్నా కూడా సర్వసంపూర్ణంగా ఉంటుంది, విద్యార్థులకి అందరికీ కూడా ప్రేరణగా ఉంటుంది. ఇద్దరు వక్తలు వచ్చారు, వాళ్ళని కూడా మాట్లాడాల్సిందిగా. ఆయన పేరేంటి?
ఇప్పుడు మనం వికలాంగులకి ప్రత్యేకంగా కార్యక్రమం పెట్టాం. వికలాంగులు వారి యొక్క సమస్యలు ఏమైనా ఉంటే వారు తెలియజేస్తారు, మేము అవకాశం ఇస్తాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతమాత ముద్దుబిడ్డ పథకాలు ఇవ్వడం ఒకటి, రెండు భారతమాత ముద్దు కుటుంబం, భారతమాత ముద్దు కుటుంబం అనే మెమెంటోస్ ఇవ్వడం అనేది ఈ సంఘం యొక్క ఈ మా ప్రత్యేక కార్యక్రమాలు. ఈ భారతమాత ముద్దు కుటుంబం అనేది ఎవరికి అర్హులంటే మన వాళ్ళలో ఉన్నారు చాలామంది, చైతన్యం తీసుకురావాలి, సమాజాన్ని బాగుపడాలి అలాగే అని చెప్పేసి చాలామంది ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసో తెలియక ముందు తప్పు చేసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు రియలైజ్ అయ్యి చాలా సమాజం కోసం పాటుపడేవాళ్ళు మనలో చాలా అంతా ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళలో ముఖ్యంగా ఫస్ట్ నుంచి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మద్యపానం సేవించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఆ కుటుంబం వాళ్ళకి మెమంటోస్ ఇవ్వబడతాయి. అదేవిధంగా గతంలో తెలుసో తెలియక మద్యపానం సేవించి తెలుసుకొని తప్పు తెలుసుకొని మానేసి ఇప్పుడు మంచిగా ఉన్నటువంటి కుటుంబాలకు కూడా ఈ మెమంటోస్ ఇవ్వదలుచుకున్నాం. కాబట్టి మనలో ఇప్పుడు పుట్టినప్పటి నుంచి కానీ లేదా మధ్యలో మానేసినటువంటి వాళ్ళు కానీ ఏమైనా కుటుంబాలు మద్యపానం సేవించినటువంటి కుటుంబాలు ఏమైనా ఉన్నట్టయితే వాళ్ళు ఒకసారి స్టేజ్ మీదకి వచ్చినట్టయితే మన పెద్దలందరి చేతుల మీదుగా ఆ మెమంటోస్ ఇస్తామండి. భారతమాత ముద్దు కుటుంబం అనే జ్ఞాపికలను వారికి అందజేయబడుతుంది. అటువంటి వాళ్ళు ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మీలో ఫస్ట్ నుంచి హలో రండి, దీంట్లో మొహమాట పడాల్సిన పని లేదు. ఎందుకంటే చాలా మంచి కార్యక్రమం ఇది. అసలు పెట్టిందే కార్యక్రమం దీనికోసం. ఎందుకంటే మనల్ని ఆదర్శంగా మిగతా వాళ్ళు తీసుకుంటూ సమాజాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దీనికి గొప్ప విశేషం ఏంటంటే తెలుసో తెలియక మద్యపానం సేవించిన వాళ్ళు కూడా మంచి కార్యక్రమం అండి అని చెప్పి మనకి వెనక ఉండి చేయూతనిచ్చి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. కాబట్టి అటువంటి వారు రండి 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 ఎలా రండి, పడిపోతా పడిపోతా, ఆగండి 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 ఆగండి. చిన్న ఇటు వాళ్ళు కుటుంబ సమేతంగా తీసుకురండి. కుటుంబ సమేతంగా, కుటుంబ సమేతంగా రావాలి, కుటుంబ సమేతంగా రండి. ఎందుకంటే ఇప్పటి వరకు మద్యపానం సేవించిన వాళ్ళని ఎవరూ సత్కరించలేదు. కాబట్టి ఆ మొట్టమొదటి ప్రయోగం మేమే చేస్తున్నాం. ఇది 10 మందికి ఆదర్శం కావాలనే ఒక ఉద్దేశం. కాబట్టి రండి, ఈ జ్ఞాపికను కిటో కిటో మైక్ కంటిన్యూ చేయ ఒకసారి. మేడం గారు, మేడం గారు రండి. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా మేడం గారిని కోరుతున్నాను. మన జ్ఞాపికలు కాన్సెప్ట్ అర్థమైంది కదా మేడం? కాన్సెప్ట్ అర్థమైంది కదా? భారత మాత ముద్దు కుటుంబం అనే జ్ఞాపికలు ఇప్పుడు ఇవ్వబడుతుంది. ఒకసారి ఉండండి మన స్టూడెంట్స్ అంతా, ఒకసారి రండి. మా అసలైన కార్యక్రమం ఏదో ఒకసారి మన స్టూడెంట్స్ అంతా సైలెంట్గా, సైలెంట్. పాప, అమ్మా, పాప, హలో స్టూడెంట్స్ సార్ రండమ్మా.
రేపే ఇంటింటా మద్యపాన ప్రక్షాళనకు శ్రీకారం చుట్టడమే కాకుండా ప్రతి ఒక్కరిని ఆరోగ్యంగా, అందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డల్లాగా జీవించాలని భారతమాత ముద్దు కుటుంబం జ్ఞాపిక ఇస్తున్నారు రుద్రబాబు గారు. ఆ జ్ఞాపికని అందుకున్న తర్వాత మనందరం వెళ్ళిపోవచ్చు. అలాగే భోజనం చేసేవాళ్ళు చేయండి, మరి టెన్షన్ పడుతున్నారండి, రేపు యూనివర్సిటీ ఎగ్జామ్ ఉంది, పిల్లలు చదువుకోవాలి కదా అని. అమ్మ భోజనం చేసి వెళ్ళండి అందరూ.
చేతుల మీదుగా ఇలా వెళ్ళరా రండి, ఇలా రండి.
వేదిక ఉన్న అలంకరించిన అతిథులందరూ కూడా అవి పంచిపెట్టవలసిందిగా కోరుతున్నానండి.
నా పేరు కోట సత్తమ్మ. నమస్తే అండి సార్. ముద్రగడ చిప్పాడ ముద్రగడ బాబు గారు కూడా ఈ పోలీసుగా రిటైర్మెంట్ అయ్యారు. ఆయన మన వికలాంగుల కోసం అవనివ్వండి, మద్యపానం కోసం అవనివ్వండి, ఆయన చాలా ఇదిగా ఆయన పోరాడుతున్నారు. అదే కాకుండా నేను చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి నేను ఏదో మున్సిపల్ ఆఫీస్లో చిన్న ఉద్యోగం సంపాదించుకున్నాను. చిన్న జాబ్ వచ్చింది నాకు కూడా. అలాగే నా తోటి వికలాంగులు కూడా ఎంతో ప్రయోజకులు అయ్యి వాళ్ళు కూడా ముందుకు వెళ్ళాలి. మన అంగవైకల్యాన్ని పక్కన పెట్టి ముందుకెళ్ళి ఏదో ఒక చిన్న జాబ్ లాంటిది సంపాదించుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నవారు కూడా సహకారంతో మనలాంటి వాళ్ళు ఎంతోమంది అభివృద్ధి పరచడానికని వారందరూ కూడా మనకి టైం కేటాయించి ఇక్కడికి విచ్చేసినారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అంతేకాకుండా ఏంటంటే మద్యపానం అనేది ప్రతి ఒక్కరూ కూడా అది మానుకుంటే ఇంటింటికి కూడా చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే పిల్లలకి పెద్దలకి దూరం అవ్వకుండా, భార్యా బిడ్డలకి దూరం అవ్వకుండా ఉంటారు. దానివల్ల ఏంటంటే మద్యపానానికి చాలా దూరంగా ఉండి దాన్ని నిషేధించడం చాలా మంచిది. అలాగనే మన వికలాంగులందరి కోసం వీళ్ళెంతో పాటలు పడి మన కోసం మంచి టైం తీసుకొని మన కోసం ఎంతో పాటలు పడి ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేశారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నాలాగే ఎంతో మంది మంచి జాబ్ సంపాదించుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. All of you children, all of you public.
ఈ అమ్మాయి చక్కగా జాబ్ కొట్టింది. మీరు తనను అక్కని స్ఫూర్తిగా తీసుకుని మీరు ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలి. అలాగే మెడల్స్ తీసుకొని వాళ్ళు ఒకసారి వేదిక మీదకి రండమ్మా.
సార్, మన మెడల్స్ తీసుకున్న పెద్దలు వచ్చిన మన కుల బంధువులందరూ కూడా, పెద్దలు కూడా, బయట వాళ్ళు కూడా మెడల్స్ అందరికీ ఉన్నాయి. ఒకసారి రండి, లైన్గా రండి. మీ అందరికీ మెడల్స్ ఇవ్వబడుతున్నా. నువ్వా? నీకు అసలు
అలా వీరు ఎవ్వరి గురించి ఒక పైసా ఆశించకుండా పిల్లల్ని ప్రోత్సహిస్తూ ఉంటారనమాట. ఆయనకి చాలా మంది బిడ్డలు. పుష్పమాల వేయండి.
ఆయన వీడియో తీ.
ఎవరు వేస్తారు పుష్పమాల? ఏసునారాయణ గారు వేస్తారా? ఎవరు వేస్తారు? వేయండి పుష్పమాల వేయండి. వేయండి సార్. ఎవరు రావాలి? వేయండి.
Sir, oh sir.
ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు చేయవలసింది ఒకే ఒక వ్యక్తి చేతుల మీదుగా ఇంత పెద్ద ఉద్యమాన్ని నిర్వహించడం అంటే అది సాధారణ విషయం కాదు. చిప్పాడ పెదప్పారావు అప్పల నరసింహ గురువు గారి స్ఫూర్తితోటి ఈ కార్యక్రమాన్ని ఆయన తనయుడు రుద్రబాబు గారు, నాకు రుద్రబాబు గారితో సాన్నిహిత్యం దాదాపు 3 దశాబ్దాల పైనే. ఆయన పిఠాపురంలో కానిస్టేబుల్గా ఉన్న దగ్గర నుంచి మాకు పరిచయాలు ఉన్నాయి. అప్పట్లో మైత్రి సంఘం అని చెప్పి పోలీసులతోటి ప్రజలకి మధ్య మైత్రి సంఘం, ఆ నిర్వహణ కూడా ఈయనే నిర్వహించేవారు. ఇప్పుడు ఒక మద్యపాన రహిత సమాజం గురించి రుద్రబాబు గారు చేస్తున్నటువంటి ఈ సేవ ఏదైతే ఉందో, కార్యక్రమం ఏదైతే తలపెట్టారో అది ఈ రోజు ఒక్కరోజు కాదు, నిరంతరాయంగా కొనసాగాలి. మీ మెడలో వేసినటువంటి మెడలు మీ ఒక కంకణంగా భావించండి, అది స్ఫూర్తిగా తీసుకోండి. మద్యపాన రహిత సమాజం కోసం ఒక రుద్రబాబు గారు ఒక్కరే చేస్తే సరిపోదు. అది మీ జీవితంలో ఒక వెలుగులు ప్రసాదించేటటువంటి అదృష్టంగా భావించి మీరు కూడా ఈ సమాజ సేవకుల్లో కీలక భాగస్వామ్యం వహించాలి. నేను సైతం సమాజానికి సమిధనవ్వాలి. ఇది ఏ ఒక్కరి వల్ల సాధ్యమయ్యే పని కాదు, అందరం చేతులు కలపాలి. ఈరోజు రుద్రబాబు గారు ఒక అడుగు ముందుకు వేశారు, ఆయన వెనకాల మనమంతా ఉండాలి. ఆయనతో పాటు మనం కూడా ఈ సమాజ సేవా కార్యక్రమంలో భాగస్వామ్యం అయితే రుద్రబాబు గారు ఏదైతే కార్యక్రమాన్ని ఏ ఆశయంతో ఏదైతే చేపట్టారో అది దిగ్విజయం అవుతుందని ఆశిస్తూ నాకు ఈ అవకాశాన్ని అలాగే ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రమాణం చేయండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ముందుకు వెళ్ళండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. Okay, thank you, thank you, thank you.